ఇంద్రకీలాద్రిపై దసరా శరద్ నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారు రోజుకో అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఏర్పాట్లు, అధికారులు తీసుకున్న చర్యలపై వివరాలు మనకు కాంతి లైవ్ ద్వారా అందిస్తారు. కాంతి.
జ్యోత్స్న, ఈ రోజు ఆరవ రోజు ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ రోజు అమ్మవారు మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. అయితే మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు ఆ ప్రతి సంవత్సరం. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది అని అధికారులు ఆ అంచనాలు వేసుకుంటూ ఉన్నారు. ఇక ఈ రోజు మొదలు వచ్చే నాలుగు రోజులు కూడా ఒక భక్తులతోటి రద్దీగా ఉండే టైం కాబట్టి అధికారులు ఎప్పటికప్పుడు ఈ ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు. క్యూ లైన్స్ లో ఏర్పాట్లు అన్నింటినీ కూడా పరిశీలించడమే కాకుండా భక్తులకు ఇబ్బంది లేకుండా, ఇబ్బందులు అనేది తలెత్తకుండా చూడాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా కావాల్సినటువంటి చర్యలను తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు దాదాపు ఈ ఐదు రోజుల్లో ఆ ఐదు ఐదు నాలుగున్నర లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇక అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు ఎక్కడైతే వినాయకుడి టెంపుల్ దగ్గర ఎంటర్ అవుతారో, ఎంటర్ అయిన తర్వాత ఆ లోపలికి వచ్చే వచ్చే వరకు కూడా దాదాపు మూడు కిలోమీటర్ల తీరు కూడా వాటర్ తో పాటుగా మెడికల్ ఫెసిలిటీస్ వంటివి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఈ రోజు అమ్మవారి అలంకారం ఏదైతే ఉందో అలంకారం ఆ మహాలక్ష్మీదేవి అలంకారానికి సంబంధించి జగన్మాత మహాలక్ష్మి అవతారంలో ఆ దుష్ట సంహారం చేసి లోకాలను కాపాడినట్లు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ రోజు అమ్మవారిని గనుక దర్శనం చేసుకున్నట్లయితే ధనధాన్య ధైర్య విజయ విద్య సౌభాగ్య సంతాన అష్టలక్ష్ములుగా అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి ఈ రోజు అమ్మవారు రెండు చేతులలో మాలలను ధరించి అభయ వరద హస్తముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. కాబట్టి ఈ రోజు భవానీ భక్తులు కూడా ఎక్కువగా అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అధికారులు అయితే ఆ తగిన ఏర్పాట్లు అనేవి కూడా చేపట్టడం జరిగింది. భక్తులకు ఈ అసౌకర్యం అనేది కలగకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే అధికారులకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అన్ని రకాల ఏర్పాట్లను ఆలయ అధికారులు అయితే చేపడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు నుంచి రేపు మూలా నక్షత్రం కాబట్టి సాయంత్రం ఏదైతే ఏర్పాట్లు అయితే ఏవైతే ఉన్నాయో వాటిపైన ఒక సమీక్షను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే రాత్రి ఒంటి గంట మొదలు అమ్మవారి దర్శనార్థ కోసం ఎక్కడెక్కడి నుంచో అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో భక్తులు వస్తారు కాబట్టి రాత్రి ఒంటి గంట నుంచి కూడా క్యూ లైన్లన్నీ కిక్కిరిసిపోయిన పరిస్థితే ఉంటుంది. ఈ నేపథ్యంలో రేపు మూలా నక్షత్రానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ఆలయ అధికారులు ఇప్పటికే చేపడుతూ ఉన్నారు. జ్యోత్స్న.
అండ్ కాంతి, ఇవాళ అమ్మవారు ఏ అలంకారంలో కనిపించనున్నారు? ప్రసాదాలకు సంబంధించి, ఆ పూజా కార్యక్రమాలకు సంబంధించి ఆ వివరాలేంటి?
ఈ రోజు మా అమ్మవారు శ్రీ మహాలక్ష్మి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. మహాలక్ష్మి దేవి అలంకారంలో ఉన్నటువంటి అమ్మ ఏదైతే ఆ రెండు చేతులలో మాలలు ధరించి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. మహాలక్ష్మి దేవి అలంకారంలో ఆ మహాలక్ష్మి అవతారంలో అంటే ధనం, ధాన్యం, ధైర్యం, విజయ, విద్య, సౌభాగ్యం, సంతానం, గజరూప గజలక్ష్మి రూపాలలో అష్టలక్ష్ములుగా అమ్మవారు ఈ రోజు మహాలక్ష్మి అలంకారం ఉంటుంది. ఈ నేపథ్యంలో రెండు చేతుల్లోనూ మాలలు ధరించి అమ్మవారు భక్తులకు శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తారు. మహాలక్ష్మి ఆ ఏదైతే డోలాసురుడు అనే రాక్షసుడిని వధించి శక్తి త్రయంలో ఉన్నటువంటి మధ్యశక్తి మహాలక్ష్మిని ఉపాసిస్తే ఫలితాలు త్వరితగతిన కలుగుతాయనేది భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో ఈ రోజు అమ్మవారిని మహాలక్ష్మి అలంకారంలో ఆ దర్శనం చేసి పూజ చేసుకున్నట్లయితే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆ ఏదైతే ఆ లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవాల్లో ఉండే లక్ష్మీ స్వరూపం దే దుర్గాదేవి. ఆ దుర్గాదేవిని చండీ సప్తసదిగా చెప్తా ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ రోజు శ్రీ మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. ఆరవ రోజు అంటే ఇప్పటి వరకు ఐదు అలంకారాలలో అమ్మ అమ్మవను దర్శించుకున్న భక్తులు ఇక ఈ రోజు శ్రీ మహాలక్ష్మి దేవి అలంకారంలో దర్శనం చేసుకుంటారు. రేపు సరస్వతి అలంకారం, అమ్మవారి జన్మ నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రంతో పాటుగా సరస్వతి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. జ్యోత్స్న,
అండ్ కాంతి, భక్తులు ఏమంటున్నారు ఏర్పాట్లకు సంబంధించి? అండ్ ఈ శరన్నవరాత్రులకు సంబంధించి భక్తుల తాకిడి పెద్ద ఎత్తున ఉంటుంది. ఆ రెగ్యులర్ గా దర్శించుకోవడం ఒక ఎత్తు, ఈ శరన్నవరాత్రుల టైంలో దర్శించుకోవడం ఒక ఎత్తు. తెల్లవారుజాము నుంచే కూడా భక్తుల తాకిడి విపరీతంగా ఉన్నటువంటి క్రమంలో ఇవాళ ఎలా ఉంది అండ్ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
భక్తుల కోలాహలం అయితే రోజు రోజుకి పెరుగుతుందనే చెప్పాలి. ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి, అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి కాకుండా కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుంచి కూడా అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వచ్చి అమ్మవారి దర్శనానికి వెళ్తూ ఉన్నారు. ఈ క్యూ లైన్లన్నీ కూడా రాత్రి వరకు కూడా కిక్కిరిసిపోయిన పరిస్థితులే కనిపిస్తున్నాయి. మొద ఏదైతే ఆ అమ్మవారి అలంకారం మొదలైన తరువాత మూడవ రోజు ఆదివారం రావడంతో ప్రత్యేకంగా ఆ రోజు భక్త జన సంద్రోహంగా ఇంద్రకీలాద్రి మారిపోయిన పరిస్థితి. ఆ రోజు ఎక్కడైతే దాదాపు లక్ష నుంచి లక్ష పదివేల మంది భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఇక దర్శనం వేళలు వచ్చి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి అమ్మవారి దర్శనం ఉంటుంది. నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఈ అమ్మవారి దర్శనం అనేది ఆలయ అధికారులు చేపడుతున్నారు. కేవలం నివేదనలు, అమ్మవారి నివేదనలు హారతి సమయంలో మాత్రమే బ్రేక్ ఇస్తున్నారు. మిగిలిన సమయం అంతా కూడా అమ్మవారి దర్శనానికి ఆపకుండా కూడా నిరంతరాయంగా భక్తులు అమ్మవారి దర్శనం చేసుకునేందుకు ఇక ఉచిత క్యూ లైన్లను రెండు క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఆ మూడు క్యూ లైన్లు ఏదైతే హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్, అలాగే మూడు వందల రూపాయల క్యూ లైన్, అలాగే ఐదు వందల రూపాయల క్యూ లైన్ ని ఏర్పాటు చేశారు. ఈ ఐదు వందల రూపాయల క్యూ దర్శనం అనేది మామూలుగా విడి రోజుల్లో అయితే దర్శనం అనేది అంతరాలయం లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. కానీ ఇప్పుడు భక్తుల రద్దీ దృష్ట్యా అంతరాలయ దర్శనం అనేది పూర్తిగా నిలిపివేశారు అధికారులు. కేవలం ఏదైతే మంత్రులు, హైకోర్టు జడ్జెస్ ఇలాంటి వారిని మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నారు. మిగిలిన భక్తులందరికీ కూడా బంగారు వాకులి దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లలో కూడా ఎక్కడ అంటే బంగారు వాకులి దర్శనం చేసుకుని వెళ్ళినప్పటికీ కూడా బయట ఆశీర్వచనం ప్లేస్ లో కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లని చేశారు. అయితే ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఉదయం ఆ తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి సాయంత్రం పదకొండు గంటల వరకు కేవలం నాలుగు సార్లు అంటే అమ్మవారికి బాలభోగాలు, ఆ నివేదన ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో మాత్రమే బ్రేక్ ఇస్తూ మిగిలిన అన్ని సమయాల్లో కూడా భక్తులకు నిరంతరాయంగా దర్శనం కల్పిస్తూ ఉన్నారు. జోస్న.
Right right Kanthi.